సంఖ్యాకాండము అధ్యాయము మోషే మందిరమును నిలువబెట్టుట ముగించి దాన్ని అభిషేకించి ప్రతిష్ఠించి దాని ఉపకరణములు అన్నిటినీ బలిపీఠమును దాని పాత్రలు అన్నిటినీ చేయించి అభిషేకించి వాటిని ప్రతిష్ఠించిన దినమున తమ తమ పితరుల కుటుంబములలో ప్రధానులను గోత్రముఖ్యులను లెక్కింపబడిన వారి మీద అధిపతులనైన ఇస్రాయలీయులలోని ప్రధానులు అర్పణములను తెచ్చిరి వారు ఇద్దరిద్దరికి ఒక్కొక్క బండి చొప్పునను ప్రతివానికి ఒక్కొక్క ఎద్దు చొప్పునను ఆరు గూడుబండ్లను పన్నెండు ఎద్దులను నిధికి తీసుకుని వచ్చిరి వారు మందిరము ఎదుటికి వాటిని తీసుకుని వచ్చిరి అప్పుడు యుహోవా మూషేకు ఇలాగు సెలవిచ్చెను నీవు వారి యొక్క ఈ వస్తువులను తీసుకొనుము అవి ప్రత్యక్ష గుడారం యొక్క సేవకై ఉండును నీవు వాటిని లేవీయులలో ప్రతి వానికిని వాని సేవ చొప్పున ఇయ్యవలను మూషే ఆ బండ్లను ఆ ఎద్దులను తీసుకుని లేవియులకిచ్చెను అతడు రెండు బండ్లను నాలుగు ఎద్దులను వారి వారి సేవ చొప్పున గిర్షోనియులకిచ్చెను అతడు నాలుగు బండ్లను ఎనిమిది ఎద్దులను యాగకుడగు అహరోను కుమారుడైన ఈతామారు చేతి క్రింద సేవ చేయు మెరారియులకు వారి వారి సేవ చొప్పున ఇచ్చెను కాకీయులకియ్యలేదు ఏలయనగా పరిశుద్ధ స్థలపు సేవ వారిది తమ భుజముల మీద మోయుటయే వారి పని కనుక వారికి వాహనములను నియమింపలేదు బలిపీఠము అభిషేకింపబడిన నాడు ఆ ప్రధానులు దానికి ప్రతిష్టార్పణములను తెచ్చిరి ప్రధానులు బలిపీఠము ఎదుటికి తమ తమ అర్పణములను తెచ్చిరి బలిపీఠమును ప్రతిష్ఠించుటకు వారిలో ఒక్కొక్క ప్రధానుడు ఒక్కొక్క దినమున తన తన అర్పణమును అర్పింపవలెనని యుహోవా సెలవిచ్చెను మొదటి దినమున తన అర్పణమును తెచ్చినవాడు అమ్మీనాదాబు కుమారుడును యోధాగోత్రికుడునైన నయస్సోను అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి నూట ముప్పది తొలముల ఎత్తుగల వెండి గిన్నెను డెబ్బది తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని దోపద్రవ్యముతో నిండిన పది తులముల బంగారు దోపార్తిని దహన బలిగా ఒక చిన్న కూడెను ఒక పుట్టేలును ఏడాది గొర్రెపిల్లను అపరాధ పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను సమాధాన బలిగా రెండు కోడెలను ఐదు పుట్టేళ్లను ఐదు మేకపోతులను ఏడాదివి ఐదు గొర్రె పిల్లలను తన అర్పణముగా తెచ్చెను ఇది కుమారుడైన అర్పణము రెండవ అర్పణమును తెచ్చినవాడు న్యూయార్ కుమారుడును కుమారుడుకు ప్రధానుడునైన నెతనేలు అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి నూట ముప్పది తులముల ఎత్తుగల పిండి గిన్నెను డెబ్బై తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెతో కలిపిన గోధుమ పిండిని దోపద్రవ్యముతో నిండిన పది తులముల బంగారు దోపార్తిని దహన బలిగా ఒక చిన్న కూడెను ఒక పుట్టేలును ఏడాది గుర్రెపిల్లను పాప పరిహారార్థ బలిగా ఒక మేక పిల్లను సమాధాన బలిగా రెండు కూడెలను ఐదు పొట్టేళ్లను ఐదు మేకపోతులను ఏడాదివి ఐదు గొర్రె పిల్లలను తన అర్పణముగా తెచ్చెను ఇది న్యూయారు కుమారుడైన నెటనేలు అర్పణము మూడవ జనుమున అర్పణమును తెచ్చినవాడు హేలోను కుమారుడును జబూలోను కుమారులకు ప్రధానుడునైన ఎలియావు అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి నూట ముప్పది తులముల ఎత్తుగల వెండి గిన్నెను డెబ్బై తొలముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని తోపద్రవ్యముతో నిండియున్న పది తొలముల బంగారు దూపార్థిని దహన బలిగా ఒక చిన్న కూడెను ఒక పుట్టేలును ఏడాది గొర్రెపిల్లను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను సమాధాన బలిగా రెండు కోడెలను ఐదు పుట్టేళ్లను ఐదు మేకపోతులను ఏడాదివి ఐదు పిల్లలను తన అర్పణముగా తెచ్చెను ఇది హేలోను కుమారుడైన ఎలియాబు అర్పణము నాలుగవ జనుమున అర్పణమును తెచ్చినవాడు షెదేయూరు కుమారుడును రుబేనియులకు ప్రధానుడనైన ఎలీసూరు అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి నూట ముప్పది తొలముల ఎత్తుగల వెండి గిన్నెను తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని దూపద్రవ్యముతో నిండి ఉన్న పది తులముల బంగారు దహన బలిగా ఒక చిన్న కూడెను ఒక పుట్టేలును ఏడాది గొర్రెపిల్లను పాప పరిహారార్థ బలిగా ఒక మేక పిల్లను సమాధాన బలిగా రెండు కోడెలను ఐదు పుట్టేళ్లను ఐదు మేకపోతులను ఏడాదివి ఐదు గొర్రె పిల్లలను తన అర్పణముగా తెచ్చెను ఇది షెదేయూరు కుమారుడైన ఎలీసూరు అర్పణము ఐదవ దినమున అర్పణమును తెచ్చినవాడు సూర్యషదాయి కుమారుడును షిమ్యోనియులకు ప్రధానుడనైన షెలుమియేలు అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి నూట ముప్పది తొలముల ఎత్తుగల వెండి గిన్నెను డెబ్బై ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెతో కలిపిన గోధుమ పిండిని దోపద్రవ్యముతో నిండి ఉన్న పది తొలముల బంగారు దోపార్తిని దహన బలిగా ఒక చిన్న కూడెను ఒక పుట్టిలును ఏడాది గొర్రె పిల్లను పాప పరిహారార్థ బలిగా ఒక మేక పిల్లను సమాధాన బలిగా రెండు కోడెలను ఐదు కుట్టేళ్లను ఐదు మేకపోతులను ఏడాదివి ఐదు పిల్లలను తన అర్పణముగా తెచ్చెను ఇది సూర్యశదాయి కుమారుడైన షెలుమియేలు అర్పణము ఆరవ దినమున అర్పణమును తెచ్చినవాడు దేయువేలు కుమారుడును గాదీయులకు ప్రధానుడనైన ఎలియాసాప అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి నూట ముప్పది తొలముల ఎత్తుగల వెండి గిన్నెను తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని దూపద్రవ్యముతో నిండి ఉన్న పది తులముల బంగారు దూపార్తిని దహన బలిగా ఒక చిన్న కూడెను ఒక పొట్టేలును ఏడాది గొర్రెపిల్లను పాప పరిహారార్థ బలిగా ఒక మేక పిల్లను సమాధాన బలిగా రెండు కూడెలను ఐదు పుట్టేళ్లను ఐదు మేకపోతులను ఏడాదివి ఐదు గొర్రె పిల్లలను తన అర్పణముగా తెచ్చెను ఇది కుమారుడైన అర్పణము ఏడవ దినమున అర్పణమును తెచ్చినవాడు అమీహూద్ కుమారుడును ఎఫ్రాయిలకు ఎలీషామా అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి నూట ముప్పైల ఎత్తుగల వెండి గిన్నెను డెబ్బైల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెతో కలిపిన గోధుమ పిండిని దూప నిండి ఉన్న పది తొలముల బంగారు దూపార్థిని దహన బలిగా ఒక చిన్న కోడిను ఒక పుట్టేలును ఏడాది గొర్రెపిల్లను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను సమాధాన బలిగా రెండు కోడెలను ఐదు పుట్టేళ్లను ఐదు మేకపోతులను ఏడాది ఐదు గొర్రె పిల్లలను తన అర్పణముగా తెచ్చెను ఇది అమీహుద్ కుమారుడైన ఎలిషామ అర్పణము ఎనిమిదవ జన్మున అర్పణమును తెచ్చినవాడు పెదానూరు కుమారుడును మహియులకు ప్రధానుడనైన గమలియేలు అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి నూట ముప్పది తొలముల ఎత్తుగల వెండి గిన్నెను తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని దోపద్రవ్యముతో నిండిన పది తొలముల బంగార దహన బలిగా ఒక చిన్న కూడిను ఒక పొట్టేలును ఏడాది గొర్రె పిల్లను అపరాధ పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను సమాధాన బలిగా రెండు కోడెలను ఐదు పుట్టేళ్లను ఐదు మేకపోతులను ఏడాదివి ఐదు పిల్లలను తన అర్పణముగా తెచ్చెను ఇది కుమారుడైన గమలియేలు అర్పణము తొమ్మిదవ జన్మున అర్పణమును తెచ్చినవాడు గిద్యోని కుమారుడును బిన్యామినీలకు ప్రధానుడనైన అబీదాను అతడు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి నూట ముప్పది తులముల ఎత్తుగల వెండి గిన్నెను డెబ్బై తొలముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెతో కలిపిన గోధుమ పిండిని దోపద్రవ్యంతో నిండి ఉన్న పది షికలు బంగారు తోపార్తిని దహన బలిగా ఒక చిన్న కూడెను ఒక పుట్టేలును ఏడాది పిల్లను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను సమాధాన బలిగా రెండు కోడెలను ఐదు పొట్టేళ్లను ఐదు మేకపోతులను ఏడాదివి ఐదు గొర్రె పిల్లలను తన అర్పణముగా తెచ్చెను ఇది గిద్యోని కుమారుడైన అర్పణము దినమున అర్పణమును తెచ్చినవాడు కుమారుడును దానియులకు ప్రధానుడనైన అహియజ్జరు అతడు పరిశుద్ధమైన తలుపు పరిమాణమును బట్టి నూట ముప్పది తొలముల ఎత్తుగల వెండి గిన్నెను డెబ్బై తొలమల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను నైవేద్యముగా ఆరింటిలో నూనెతో కలిసి నిండిన గోధుమ పిండిని దోపద్రవ్యముతో నిండియున్న పది తులముల బంగారు దూపార్తిని దహన బలిగా ఒక చిన్న కూడెను ఒక పుట్టేలును ఏడాది బుర్రెపిల్లను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను సమాధాన బలిగా రెండు కూడేలను ఐదు పుట్టేళ్లను ఐదు మేకపోతులను ఏడాదివి ఐదు గొర్రె పిల్లలను తన అర్పణముగా తెచ్చెను ఇది అమీషదాయి కుమారుడైన అర్పణము అర్పణమును తెచ్చినవాడు వక్రాను ఆశేరీలకు ప్రధానుడనైన అతడు పరిశుద్ధమైన తులుపు పరిమాణమును బట్టి నూట ముప్పది తొలముల ఎత్తుగల వెండి గిన్నెను డెబ్బై తొలముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని దూపద్రవ్యంతో ఉన్న పది తులముల బంగారు దూపార్థిని దాహన బలిగా ఒక చిన్న కూడెను ఒక పుట్టేలును ఏడాది పిల్లను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను సమాధాన బలిగా రెండు కూడెలను ఐదు పుట్టేళ్లను ఐదు మేకపోతులను ఏడాదివి ఐదు పిల్లలను తన అర్పణముగా తెచ్చెను ఇది వక్రాను కుమారుడైన ఫగీయేలు అర్పణము పన్నెండవ దినమున అర్పణమును తెచ్చినవాడు యనాను కుమారుడు నఫ్తాలీయులకు ప్రధానుడనైన అహీరా అతడు పరిశుద్ధమైన తొలుపు పరిమాణమును బట్టి నూట ముప్పది తొలముల ఎత్తుగల వెండి గిన్నెను డెబ్బది తొలముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్రను నైవేద్యముగా ఆ రెంటి నిండా నూనెతో కలిసిన గోధుమ పిండిని దూపద్రవ్యముతో నిండి ఉన్న పది తులముల బంగారు దహన దహనబలిగా ఒక చిన్న కోడెను ఒక పుట్టేళ్ళును ఏడాది గొర్రె పిల్లను పాప పరిహారార్థ బలిగా ఒక మేకపిల్లను సమాధాన బలిగా రెండు కోడెలను ఐదు పుట్టేళ్లను ఐదు మేకపోతులను ఏడాదివి ఐదు గొర్రె పిల్లలను తన అర్పణముగా తెచ్చెను ఇది కుమారుడైన అహీర అర్పణము బలిపీఠము అభిషేకింపబడిన ఇస్రాయేలీయుల ప్రధానులు అర్పించిన ప్రతిష్టార్పణములు ఇవి వెండి గిన్నెలు పన్నెండు వెండి ప్రోక్షణ పాత్రలు పన్నెండు బంగారు దోపాత్రలు పన్నెండు ప్రతి వెండి గిన్నె నూట ముప్పది తులములది ప్రతి ప్రోక్షణ పాత్ర డెబ్బది తులములది ఆ ఉపకరణములు వెండి అంతయు పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి రెండు వేల నాలుగు వందల తొలములు ధూపద్రవ్యముతో నిండిన బంగారు దూపార్తులు పన్నెండు వాటిలో ఒకటి పరిశుద్ధమైన తులపు పరిమాణమును బట్టి పది తొలములు ఆ దూపార్తుల బంగారం అంతయు నూట ఇరవై తొలములు దాహనబలి పశువులన్నీ పన్నెండు కూడెలు పొట్టేళ్లు పన్నెండు ఏడాదివైన గొర్రెపిల్లలు పన్నెండు వాటి నైవేద్యములను పాపపరిహారార్థమైన మగమేక పిల్లలు పన్నెండు సమాధాన బలి పశువులన్నీ ఇరువది నాలుగు కూడెలు పొట్టేళ్లు అరువది మేకపోతులు అరువది ఏడాదివైన గుర్రె పిల్లలు అరువది మోష ఇహోవాతో మాటలాడుటకు ప్రత్యక్షపు గుడారంలోనికి వెళ్ళినప్పుడు సాక్షపు మందసము మీదనున్న కరుణాపీఠము మీద నుండి అనగా రెండు కిరుగుల నడుమ నుండి తనతో మాట్లాడిన యుహోవా స్వరము అతడు వినెను అతడు ఆయనతో మాట్లాడెను